హరి ఓం, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Bhramaramba Devi ఎలా ఆవిర్భవించింది, ఎందుకు ఆవిర్భవించారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. శ్రీశైలఖండం స్కాంద పురాణం ప్రకారం భ్రమరాంబాదేవి పార్వతీదేవి దివ్యమూల రూపం. ఒకప్పుడు అరుణాసురుడు అనే రాక్షసుడు గాయత్రీదేవి పేరుతో ఉపాసన చేశాడు. అతను ఆ ఉపాసనలో అమరత్వాన్ని కోరుకుంటాడు. అప్పుడు గాయత్రీదేవి అటువంటి కోరికను తాను తీర్చలేనని, బ్రహ్మదేవుడు మాత్రమే దానిని చెయ్యగలడు అని చెప్పింది. ఆ సలహా తీసుకున్న అరుణాసురుడు ఓం బ్రహ్మదేవాయ నమః అంటూ బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి తీవ్రమైన తపస్సును చేశాడు. అతని ప్రార్థనలు అన్ని లోకాలు చేరాయి. కష్టాల్లో ఉన్న దేవతలు బ్రహ్మదేవుడిని కలుసుకుని అరుణాసురుడు కోరిన కోరిక చాలా తీవ్రమైన కోరిక అని, దీనికి ఏదైనా చెయ్యమని బ్రహ్మదేవుణ్ణి అభ్యర్థిస్తారు. బ్రహ్మదేవుడు అరుణాసురుని ముందు ప్రత్యక్షమయ్యి అతని కోరిక ఏమిటని అడుగుతాడు. అరుణాసురుడు నేను అమరుడిగా ఉండాలని కోరుకుంటాడు. అది విన్న బ్రహ్మదేవుడు అటువంటి కోరిక విశ్వసూత్రాలకు విరుద్ధమని, దానికి బదులుగా ఇంకేమైనా వరం కోరుకోమని అభ్యర్థిస్తాడు. అరుణాసురుడు బాగా లోతుగా ఆలోచించి 2 కాళ్ళు లేదా 4 కాళ్ల జీవుల వల్ల నేను ఎప్పటికీ మరణం పొందకూడదు అని వరం కోరుకుంటాడు. బ్రహ్మ అతని కోరికను మన్నిస్తాడు. తనని తాను అమరుడిగా అజేయంగా భావించి అరుణాసురుడు తన కోరికను అడ్డంగా పెట్టుకుని ప్రజలను ఇబ్బంది పెడతాడు. ఆ సందర్భములో దేవతలను కూడా విడిచిపెట్టడు. అరుణాసురుడి చేష్టలతో విసిగిపోయిన దేవతలు తమ ఆందోళనలను శివుడు పార్వతితో వినిపించుకుంటారు. వరం పొందిన తరువాత అరుణాసురుడు దేవతలకు సాధువులకు సమస్య కలిగించడం ప్రారంభించాడు. అతని అపారమైన శక్తి కారణంగా దేవతలు అతన్ని ఓడించలేకపోయారు. దీంతో దేవతలంతా దుర్గాదేవి వద్దకు వెళ్లి తమను రక్షించమని ప్రార్థించారు. వారి అభ్యర్థనకు సమాధానంగా దుర్గాదేవి భ్రమర రూపాన్ని అంటే తుమ్మెద రూపాన్ని ధరించి రాక్షసుని చంపడానికి అరుణాసురుడు పొందిన వరానికి భిన్నంగా 6 కాళ్ల తేనెటీగలను సృష్టించింది. వాటిని అరుణాసురుడి పైకి వదిలింది. తేనెటీగల దాడికి అరుణాసురుడు అక్కడికక్కడే మరణిస్తాడు. ఆ తరువాత అమ్మవారు శ్రీశైలంలో భ్రమరాంబికాదేవి రూపంలో వెలిసింది. అష్టాదశ శక్తిపీఠాలలో భ్రమరాంబాదేవి కూడా ఒక శక్తిపీఠం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇస్తారు అని నేను కోరుకుంటున్నా. ఓం భ్రమరాంబాదేవి. ధన్యవాదములు. నమఃశివాయ.